Hello friends, నేను మీ Swetha. Welcome to our channel. ఈ సంక్రాంతి స్పెషల్గా మనం అలసంద వడలు చేసుకుంటున్నామండి. అది కూడా మన ట్రెడిషనల్ పద్ధతిలో చేసుకుంటున్నాం. రోట్లో రుబ్బుకొని అలసందల వడలు చేసుకుంటే చాలా రుచిగా వస్తాయి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మేమైతే ఇలా ట్రెడిషనల్ వేలో అలసంద వడలు చేసుకుంటున్నాం. మీరు ఎలాంటి వడలు చేసుకుంటారో కింద కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ముందుగా మనము అలసందల్ని ఇలా ఒక సిక్స్ టు ఎయిట్ అవర్స్ నానబెట్టుకోవాలి, లేదా ఓవర్ నైట్ అయినా కూడా నానబెట్టుకోవచ్చు. ఇప్పుడు టూ మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా చిన్నగా పీసెస్గా కట్ చేసుకోవాలి. అలాగే టెన్ టు ట్వెల్వ్ పచ్చిమిర్చిని తీసుకుంటున్నాను. ఒక స్పూన్ పసుపు కూడా తీసుకోవాలి. మీకు వడలు కొంచెం స్పైసీ ఎక్కువ కావాలనుకుంటే ఇంకొన్ని పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా తీసుకోవాలి. ఇక నానబెట్టుకున్న అలసందల్ని ఇలా వాటర్ లేకుండా డ్రైన్ చేసి పెట్టుకోవాలి. ఇలా స్ట్రైనర్లో వేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు వదిలేసేయాలి. ఎక్స్ట్రా వాటర్ ఉన్నా కూడా అది అంతా వెళ్ళిపోతుంది. మనం రోట్లో రుబ్బుకుంటున్నాం కదా, అలానే వేస్తే పిండి అనేది కన్సిస్టెన్సీ కొంచెం లూజ్గా అవుతుంది. కాబట్టి ఇలా స్ట్రైనర్లో వేసి ఫైవ్ టు టెన్ మినిట్స్ వదిలేయాలి. తర్వాత ఇలా రోట్లో వేసుకొని అలసందలన్నింటినీ ఒకసారి దంచుకోవాలి. చూడండి, ఇలా కొద్ది కొద్దిగా చేత్తో తోసుకుంటూ కొద్దిగా దంచుకున్న తర్వాత ఇందులోనే మనము పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. చూడండి, పచ్చిమిర్చిని కూడా ఇలా అన్నీ వేసుకొని దంచుకోవాలి. తర్వాత ఒక స్పూన్ పసుపు కూడా ఇందులోనే యాడ్ చేసుకొని మరొకసారి కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఇక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ మరియు రుచికి సరిపడా ఉప్పును కూడా వేసి కొంచెం కచ్చాపచ్చాగా దంచుకోవాలి. మీరు కావాలంటే దంచుకోకుండా డైరెక్ట్గా రుబ్బుకోవచ్చండి. నేనైతే ఇక్కడ ముందుగా కొంచెం కచ్చాపచ్చాగా దంచుకున్న తర్వాత మళ్ళీ రుబ్బుకుంటున్నాను. చూడండి, ఇలా కొద్ది కొద్దిగా తోసుకుంటూ దంచుకుంటున్నాను. తర్వాత అంతా ఇలా సైడ్ ఒక సైడ్కి అంతా తీసేసుకొని ఇప్పుడు కొద్ది కొద్దిగా వేసుకుంటూ రుబ్బుకుంటున్నానండి. చూడండి, ఇలా చేత్తో కొద్ది కొద్దిగా అన్ని వైపుల నుంచి తోసుకుంటూ ఇలా మెత్తగా రుబ్బుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో వస్తే మనకి సరిపోతుంది. చాలా ప్లఫీగా మరియు సాఫ్ట్గా ఉంది కదా, సరిపోతుంది.
ఈ పిండిలో మనము అస్సలు వాటర్ అనేది యాడ్ చేయలేదండి. మనకి ఆల్రెడీ అలసందల్లో ఉన్న వాటర్ అయితే సరిపోతుంది కాబట్టి మనం ఏ వాటర్ యాడ్ చేసుకోకూడదు. ఈ పిండి చూసారా, మనం రోట్లో రుబ్బుకుని ఉంటే వెన్నలాగా ఎంత స్మూత్గా వచ్చిందో. ఎంతైనా రోట్లో రుబ్బుకొని వడలు వేసుకుంటే ఆ వడల రుచి అనేది చాలా చాలా బాగుంటుంది. ఈ సంక్రాంతికి మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఏదైనా ప్లేట్ తీసుకొని ఇలా రివర్స్ చేసి దానిపైన ఏదైనా క్లాత్ కానీ లేదు అనుకుంటే పాలిథిన్ షీట్ అయినా వేసి ఇలా కొద్దిగా పిండి తీసుకొని చేత్తో ఇలా కొద్ది కొద్దిగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటూ రౌండ్గా చేసుకోవాలి. అలాగే మిడిల్లో ఒక చిన్న చిల్లు పెట్టుకోవాలి. లేదు అనుకుంటే అలా అయినా డైరెక్ట్గా వేసుకోవచ్చు. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేడి చేసుకొని ఆయిల్ వేడయ్యాక ఇలా ఒక్కొక్కటిగా వడలు వేసుకోవాలి. చూడండి, ఇలా నిదానంగా ఒకవైపు కాలిన తర్వాత మరోవైపుకి టర్న్ చేసుకుంటూ రెండు వైపులా కాల్చుకోవాలి. ఈ వడలు గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత అన్నిటినీ ఏదైనా స్ట్రైనర్తో కానీ లేదా ఇలా ఏదైనా కడ్డీతో ఇలా కుచ్చుకొని కొద్దిసేపు ఆయిల్ అంతా రిమూవ్ చేసేంత వరకు అలానే పెట్టుకొని తర్వాత ఇలా స్ట్రైనర్లో వేసుకోవాలి. ఇలా రిమైనింగ్ పిండి మొత్తాన్ని ఇలా వడలు చేసుకొని కాల్చుకోవాలి. చూడండి, వడ అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చింది కదా. ఇక మనము ఆయిల్ నుంచి రిమూవ్ చేయొచ్చు. అంతే అండి, మన ట్రెడిషనల్ పద్ధతిలో అలసంద వడలు అనేవి రెడీ అయిపోయినాయి.